Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ మీకోసం ఒక మంచి వీడియోతో అయితే ముందుకు వచ్చేసాను. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనం ఒక రెండు వెస్ట్ ఫేసింగ్ ప్లాట్లు అనమాట. ముప్పై నలభై ఐదు గజ ముప్పై నలభై ఐదు సైజులో నూట యాభై గజాలు నూట యాభై గజాలు మొత్తం మూడు వందల గజాలు అయితే ఒక దగ్గర ఉంది. ముప్పై ఫీట్ల రోడ్డుకి వెస్ట్ ఫేసింగ్ అనమాట. సో ఫ్రెండ్స్, మనం ఫస్ట్ లొకేషన్ పరంగా చూసుకుందాం. మనం ఇక్కడ ఏదైతే గమనిస్తున్నామో ఈ బ్యాక్ సైడు ఇదంతా కూడా అమర్ రాజాకి సంబంధించిన ఒక నాలుగు వందల ఎకరాల్లో ఒక బ్యాటరీ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ అనమాట. ఇది ఇది అమర్ రాజా గిగా కారిడార్ అంటారు. ఇక్కడ మొత్తం దగ్గర దగ్గర ఒక నాలుగైదు రకాల ప్రోడక్ట్స్ అయితే తయారు చేయడానికైతే మనకు ప్లాంట్ అయితే సిద్ధం అయిపోతుంది. మీరు అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్గా. సో దాని పక్కనే మనకు IT IT building కూడా అబ్జర్వ్ చేయొచ్చు. ఆల్రెడీ చిన్న చిన్న స్టార్టప్ కంపెనీలు దాంట్లో వచ్చేస్తున్నాయి. సో ఇది మొత్తం కూడా I T and electronics manufacturing hub అంటారు. అయితే ఇది వచ్చేసి దివిటిపల్లి దగ్గర ఉంటుందన్నమాట. జడ్చర్లకు జస్ట్ ఒక ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లో దివిటిపల్లికి దివిటిపల్లి కిందకు వస్తుంది. ఇక్కడ నుంచి మహబూబ్నగర్ ఒక నాలుగు కిలోమీటర్లు అవుతుంది. భూత్పూర్ అనే టౌన్ వచ్చేసి రెండు కిలోమీటర్లు అవుతుంది. సో అలానే ఇక్కడి నుంచి మనకు వచ్చేసి షాద్ నగర్ ఒక ఇరవై ఐదు కిలోమీటర్లు, శంషాబాద్ ఎయిర్పోర్ట్కి అయితే వన్ అవర్లో అయితే వెళ్ళిపోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మీకైతే ప్లాట్లు అయితే చూపిస్తాను క్లియర్గా. సో ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఈ మనకు బెంగళూరు హైవే మీద నుంచి, ఇక్కడ నుంచి బెంగళూరు హైవే జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. బెంగళూరు హైవే మీద నుంచి ఇట్లా సెజ్జుకి వెళ్ళడానికి ఒకటి వంద ఫీట్ల రోడ్డు ఉంటుందన్నమాట. ఆ వంద ఫీట్ల రోడ్డుకి కనెక్ట్ అయ్యి ఇప్పుడు మీకు ఏదైతే స్తంభాలు కనపడుతున్నాయో ఈ రోడ్డు ఆ వంద ఫీట్ల రోడ్డుకి అయితే కనెక్ట్ అయ్యి ఉంటుంది. సో ఇప్పుడు మనం ప్లాట్ చూడండి. ఇక్కడ ఈ చెట్టు దగ్గర ఏదైతే ఒక స్టోన్ ఉందో మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఈ స్టోన్ దగ్గర నుంచి ఇక్కడ ఒక స్టోన్ ఉంది చూడండి. సో ఇట్లా ఇది ముప్పై పొడవు వచ్చేసి నలభై ఐదు ఉంటుంది. ఇది నూట యాభై గజాల ప్లాటు. దీని పక్కనే మళ్ళీ ఈ స్టోన్ దగ్గర నుంచి అక్కడ వైట్ స్టోన్లు మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇది మొత్తం కలిపి ముప్పై నలభై ఐదు ముప్పై నలభై ఐదు నూట యాభై గజాల ప్లాట్లు పక్క పక్కనే మొత్తం మూడు వందల గజాలు అయితే మనకు సేల్కి అయితే వచ్చేసింది. సో ఈ కంపెనీ మాత్రం మంచిగా డెవలప్మెంట్ కానీ అయిందంటే ఇక్కడ ఇక్కడ గజం ముప్పై నలభై వేలకి వెళ్ళినా ఆశ్చర్యపోని అవసరం లేదు. ఎందుకంటే చాలా దగ్గర దగ్గర పదివేల మంది ఎంప్లాయీస్ అయితే రాబోతున్నారు. ఇప్పుడైతే ఇవి చాలా తక్కువ బడ్జెట్లో మనకైతే వచ్చేసాయి ఫ్రెండ్స్. సో రేట్ అయితే మీకు డిస్ప్లే అవుతుంది. నా నెంబర్కి అయితే వెంటనే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.